నలభై నాలుగు ముక్కలు చేసి కాంట్రాక్టర్లకు అప్పచెప్పాలని కేంద్రంలో bjp, రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇది దొడ్డిదారిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయటాన్ని తప్ప మరొకటి కాదని సిపిఎం పార్టీ భావిస్తుంది. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉన్నది. ఈ కౌన్సిల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజిక్ సేలు చేయాలని కేంద్రం నిర్ణయం చేసినప్పుడు అలా చేయకూడదు, ఇది ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి, చేసిన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ రోజు కేంద్ర ప్రధానమంత్రికి పంపటం జరిగింది. కానీ ఇప్పుడు నాలుగేళ్ళన్నరేళ్ళ తర్వాత మరలా ఇప్పుడు దాన్ని ముక్కలు ముక్కలు చేసి అమ్మేయటానికి నిర్ణయం చేసి కాంట్రాక్టర్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈరోజు కౌన్సిల్ పూర్తిగా దిగ్బంధనం చేస్తూ ఉన్నాము. మొత్తం ఈ కౌన్సిల్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థల మీద ఆధారపడి బతుకుతూ ఉన్నది. లక్షల మంది ఉద్యోగులు దీని మీద ఆధారపడింది. వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ కూడా దీని మీద ఆధారపడ్డాయి. ఇవి కానీ ప్రైవేట్ వాళ్ళకి వెళ్తే దీనికి రావాల్సినటువంటి ఆదాయాలన్నీ కూడా పూర్తిగా గండిపడతాయి. అందువలన విశాఖపట్నం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. విశాఖపట్నం అనేటువంటిది కీలకమైనటువంటిది. ఇప్పటికే ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించింది రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో దుర్మార్గంగా. మరో ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడానికి సిద్ధమయ్యారు. వీరంతా కూడా స్టీల్ ప్లాంట్ కి నిర్వాసితులు భూములు ఇచ్చినటువంటి వారు. ఇంత దుర్మార్గంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టడం, bjp కి కుమ్మక్కై స్టీల్ ప్లాంట్ అమ్మేటటువంటి చర్యలు పాల్పడటం అనేటువంటి దుర్మార్గం. ఈ రోజు కౌన్సిల్ మొత్తం దిగ్బంధం చేస్తాం. కౌన్సిల్లో తీర్మానం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని, తిరిగి ఐదు వేల మంది కార్మికుల్ని వెంటనే పనిలో పెట్టుకోవాలని, నలభై నాలుగు భాగాలుగా విభజించేటటువంటి దీన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ సొంత గనులు వెంటనే కేటాయించాలని ఒత్తిడి చేస్తూ ఈ కార్యక్రమం అనేటువంటి చేస్తూ
స్టీల్ ప్లాంట్ నలభై నాలుగు ముక్కలు చేసి అమ్మే చర్యలు ఉపసంహరించాలి. తీర్మానం చేసి ప్రధానమంత్రికి పంపాలి.
ఏ సభ్యులైనా వారి సీట్లో కూర్చోకపోతే బయట ఎదరికి ఇవ్వడం జరిగింది. ఎదరికి వస్తే లేదు, నో డిస్కషన్. మీకు గౌరవంగా మీరు చెప్పిన దానికి ఉండండి, మీరు చెప్పిన దానికి తీర్మానిస్తున్నాను నేను కదా, తీర్మానిస్తున్నాను కదా. నేను చెప్పిందంటే మీరు రాసివ్వండి, మీరు రాసివ్వండి, ఉండండి. మీరు ఏదైతే రాసుకొచ్చారో, మీకు ఏదైతే ఉందో సబ్జెక్ట్ మాకు పెట్టండి. పెట్టొద్దు అన్నది కదా, నేను నేను చేయలేదు కదా. మీరు రాయ చదవడం మాట్లాడడం కాదు, మాట్లాడడం కాదు. ఏదైతే మీరు కోరారో దానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. అక్కడ ఏదైతే సెంట్రల్లో ఉన్న ప్రభుత్వం నుంచి ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడి విధి విధానాలు చెప్పారో, ఉండండి ఉండండి విధానం ఉండండి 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 ఒకటి ఉండండి ఉండండి.
ఇప్పుడు ఈ అంశాన్ని మనం రెండోసారి మన కౌన్సిల్లో చర్చించుకుంటూ ఉన్నాం.
మూడోసారి సార్, మూడోసారి.
ఆ మూడోసారి మూడోసారి మేయర్ గారు అనుమతి ఇచ్చినందుకు మేయర్ గారికి ధన్యవాదాలు.
ఆ.
ఇదే స్పిరిట్ తోటి దీని మీద మన కౌన్సిల్ అభిప్రాయం ఒకే ఒకే విధంగా గత రెండు సార్లు వ్యవహరించింది. ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చినటువంటి విషయం సంబంధించినటువంటి ప్రమాదానికి సంబంధించి ఒకే గొంతుకై విశాఖపట్నాన్ని రక్షించుకోవటం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికుల్ని స్టీల్ ప్లాంట్ రక్షించుకోవటం కోసం మనం ఒక మన అభిప్రాయాన్ని ఒక లేఖని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే ప్రధానమంత్రి గారికి మనం ఏకగ్రీవంగా పంపించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో వైసీపీ వారు పాలకపక్షంగా ఉన్నప్పుడు కానీ, మిగిలినటువంటి వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అందరూ కూడా ఎన్ని భిన్నమైన అభిప్రాయాలు ఉన్నప్పటికీ సరే స్టీల్ ప్లాంట్ ఎడల కౌన్సిల్లో ఉన్నటువంటి తొంభై ఎనిమిది మంది ఒకే మాట మీద ఉన్నారు. ఇప్పుడు కూడా పైన పార్టీల యొక్క అభిప్రాయం ఎలా ఉన్నప్పటికీ సరే మన స్థానికులు ఆ విశాఖపక్షాన్ని ఉండేటటువంటి అందరికి ఉపయోగం. ముఖ్యంగా గాజువాకలో ఉండేటటువంటి ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులో ఉండేటటువంటి కార్పొరేటర్లు ప్రాతినిధ్యం వహించేటటువంటి వారందరూ కూడా ఆ యొక్క ఎంప్లాయీస్ సంబంధించినటువంటి వారి జీవితాలకు సంబంధించినటువంటి వారి. అందువల్ల దీని మీద ఒక పాజిటివ్ గా స్పందించాలనేటువంటి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం ఎందుకు చర్చించుకోవాల్సిన అవసరం ఏంటంటే, మనం మున్సిపల్ కార్పొరేషన్ కానీ విశాఖపట్నం కానీ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థల యొక్క వాటి మీద ఆధారపడి ఇది అభివృద్ధి అవుతుంది. ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ పన్నులు కానీ, లేకపోతే అభివృద్ధికి నిధులు కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు కానీ, కేంద్ర ప్రభుత్వానికి పన్నులు కానీ ఇవన్నీ కూడా ఇస్తుంది. ఇప్పుడు నష్టాల్లో ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్ గత సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు పన్ను ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పన్నులు ఇచ్చింది. మన విశాఖపట్నం మున్సిపల్ గా మంచినీళ్ళు లేకపోతే మన విశాఖపట్నానికి ఇచ్చింది. ప్రతి సందర్భంలో కూడా మనకి వెన్నుదన్నుగా ఉంది. అందువల్ల అది ప్రైవేట్ వాళ్ళకి వెళితే ఇవన్నీ కూడా విశాఖపట్నం మొత్తంగానే నష్టం జరుగుతుందని మనం తీర్మానం చేసి గత bjp ప్రభుత్వం దీన్ని స్ట్రాటజిక్ sail అమ్మాలనుకున్నప్పుడు మనం వ్యతిరేకించాం. వ్యతిరేకించి ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని చెప్పాం. కానీ ఈ రోజు కూడా ఆ ఆ నిర్ణయం అనేటువంటిది కేంద్ర bjp సర్కారు ఉపసంహరించుకోలేదు. గత పదిహేను రోజుల క్రితం పార్లమెంట్ లో అడిగినటువంటి ప్రశ్నకి మన గౌరవ శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు ఇక్కడే లేరు. వారు అడిగినటువంటి ప్రశ్నకి మన ఉక్కు సహాయ మంత్రి ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని స్ట్రాటజిక్ గా అమ్మేస్తాము, దీన్ని అమ్మకుండా ఉండము, మా యొక్క నిర్ణయం ఇదే అనేటటువంటి ప్రకటన చేశారు. పదిహేను రోజుల క్రితం పార్లమెంట్ లో ప్రకటన చేశారు. అందువల్ల ఆ నిర్ణయం అనేటువంటిది చాలా ప్రమాదకరమైంది. ప్రభుత్వం దాన్ని అమ్మటం కోసం నిర్ణయం తీసుకుంది, కొనసాగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఏం చేశారంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉండేటటువంటి మొత్తం స్టీల్ ప్లాంట్ ని నలభై ఆరు విభాగాలుగా మార్చారు. నలభై ఆరు విభాగాలుగా మార్చి అవి కాంట్రాక్టులకు ఇచ్చేస్తున్నారు. గతంలో అక్కడక్కడ మెయింటెనెన్స్ పనులు అనేటువంటివి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చేపించుకునేటటువంటి ఆనవాయితీ ఉంది. ముక్కలు ముక్కలుగా చేసేసి పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లకు ఇచ్చేటటువంటిది ఇప్పుడు నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చారు. ఇది ప్రమాదం. అంటే ఇది ఒక రకంగా ప్రైవేట్ వాళ్ళకి కాంట్రాక్టర్లకి ఇది అప్పు చెప్పి రెండో స్టేజీలో ఇది హోల్సేల్ గా ఇది మిట్టలకో అదానికో అంబానీకో ఎవరికో ఒకరికి అమ్మేస్తారు. గతంలో జింక్ అమ్మేశారు, మనందరికీ తెలుసు. జింక్ వేదాంత వాళ్ళకి అమ్మారు, మన విశాఖపట్నంలో ఉన్నటువంటి అలా అమ్మేస్తారు అనేటువంటి ప్రభుత్వమే ప్రకటించింది. నేనేదో సిపిఎం పార్టీకి మేము చెప్పడం కాదు, పదిహేను రోజుల క్రితం చెప్పింది, నాలుగేళ్ల నుంచి వాళ్ళు చెప్తూ వస్తున్నారు మేము అమ్మేస్తాం, ఈ స్టీల్ ప్లాంట్ పనికిరాదు అనేటువంటి. దీన్ని మనం కాపాడుకునేది నలభై నాలుగు ఇప్పుడు తీర్మానం ఈ నలభై నాలుగు నలభై ఆరు ముక్కలు చేసేటటువంటిది ఆపరేషన్, మెకానికల్, ఎలక్ట్రికల్, మెయింటెనెన్స్, మొత్తం ప్రొడక్షన్ యాక్టివిటీస్ అనేటువంటివి ప్రైవేట్ హ్యాండ్ ఓవర్ చేసేటటువంటి దాన్ని ఉపసంహరించాలనేటువంటి ఇప్పుడు మనం తీర్మానం. మొదటి అంశం మనం పంపించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ నలభై ఆరు ముక్కలు చేయొద్దు, పాత పద్ధతిలోనే కొనసాగాలనేటువంటిది ప్రభుత్వం నడపాలనేటువంటిది ఒకటి. రెండోది, ఇప్పుడు తీసేయటం వల్ల ఏంటంటే మూడు నెలల కాలంలో ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేశారు. ఐదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చినటువంటి వాళ్ళు, భూములు మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడండి, మాటలు మీరు మాట్లాడేటప్పుడు మమ్మల్ని మాట్లాడండి. మీరు
ఒకటి
నేను మీకు చెప్పాలి కదా, అంటే మీరు మీరు మా గౌరవ మేయర్ గారు మాట్లాడతారు, గౌరవ గౌరవ మేయర్ మాట్లాడేటప్పుడు మాట్లాడండి, మీరు అదే చెప్పండి, మీ వార్డులో మీరు అదే చెప్పండి.
సార్ అలా కాదు, ఏంటి నేను కూర్చోండి కూర్చోండి. అలా కాదు బాలాజీ, అలా కాదు jagan కూర్చోండి
గౌరవ కార్పొరేటర్ గారు మీరిద్దరు మీ వార్డులో చెప్పండి, తీసేస్తుంది మంచిదని చెప్పండి, మీరు చెప్పండి, వడ్లపూడిలో చెప్పండి, మీరు వడ్లపూడిలో చెప్పండి, వారి గంజ గాజువాకలో చెప్పమనండి, కొత్త గాజువాకలో వర్కర్స్ చెప్పమనండి, మీరు చెప్పండి, మేము మంచి పని చేస్తామని చెప్పండి.
ఓకే కూర్చోండి కూర్చోండి. ఒకటి ఒకటి డిస్కషన్ కాదండి, నేను కరెక్ట్ మీరు కూర్చోండి jagan గారు, jagan గారు కూర్చోండి, కూర్చోండి కూర్చోండి, నేను చెప్తాను.
మీ వార్డులో చెప్పండి, మీరు మీ వార్డులో చెప్పండి.
కూర్చోండి కూర్చోండి అంటే కూర్చో, నేను మాట్లాడతాను కూర్చో. మీరు అందరూ చెప్పట్లేదు, నా సభ్యులు కూర్చోండి అన్న.
మేం మేం మీరు మీరు.
ఒకటే సభ్యులు.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.